సినీతారులకు సౌందర్యానికి లక్ష సబ్బు అదే నాకు మండుద్ది దానికంటే ఇదే ఖరీదు ఎక్కువ అదంతా నాకు తెలియదు దానికి ఏం తెస్తే నాకు అదే కావాలి మొన్న సత్య మీద కోపం వచ్చి చెంపదెబ్బ కొట్టాను నిన్ను కొట్నా కొడితే అది ఏడ్చిందా సంతోషించిందా మీరు కాకపోతే నన్ను ఎవరు కొడతారు కొట్టండి అని రెండో చెంప కూడా చూపించింది అయితే నన్ను కూడా రెండు పక్కల కొట్టండి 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 చెవులు దొరికాయి అయిపోయింది ఇంకా తెచ్చానో తెలుసా ఇలా చెవుల్ని కూర్చోవడమేనా నా అతిగతి పట్టించుకోవడం ఏమైనా ఉందా వస్తారా ఎక్కడికి అదే సత్య బ్యాగ్ కూడా ఇచ్చి రావాలి కదా ఆ మాత్రం దానికి మీరు వెళ్ళాలా కానిస్టేబుల్ చేత పంపించండి హలో నేను కానిస్టేబుల్ నే ఎస్ఐని కాదు అవును ఎస్ఐ కాదు

వెంటనే వచ్చేస్తా వస్తానని ఒట్టేసి చెప్పండి ఒట్టు సరేనా అసలే కొత్తూరు ఆలస్యం చేస్తే భయం వేస్తుంది త్వరగా వచ్చేయండి అలాగే దానికి లక్సబ్బే అంటే ఏంటి ఏంటి నీ ఉద్దేశం దానికి ఏం తెస్తే అదే నాకు తెస్తావా పుట్టుబొమ్మలా ఉండే అది నేను ఒకేలా కనిపిస్తున్నావా నీ కళ్ళకి అయితే నీకు పాన్ సబ్ తెస్తాలే అంతేలే ఎంతైనా అదంటేనే నీకు బోజ్ ఎక్కువ నాకు పాన్స్ దానికి లక్ష తెస్తావా ఇది ఎక్కడ గొడవే ఇద్దరికి ఒకటే తెచ్చిన గోలే వేరు వేరుగా తెచ్చిన అయితే నేను ఎక్కడ తెచ్చేది అవుట్లే అదేమో నీ పట్ట కదా దాంతో పైళ్ళకి ఇస్తూ మాట్లాడతావు నా దగ్గరికి వచ్చేసరికి చిరాకులు పరాకులు నా కర్మకాలి పైల ఉన్నవాడిని పెళ్లి చేసుకున్నాను ంటే నీ చేతి స్పర్శకు నేను మైనల్లా కరిగిపోతున్నాను కిట్టు నేను గా వెళ్ళాలి ఆ కుటుంబం ఇంటికేనా కాదు నైట్ డ్యూటీ ఉంది నాకు కూడా నైట్ డ్యూటీ ఉంది సత్య నేను వెళ్ళకపోతే ఆత్మహత్యలు జరిగిపోతాయి సర్లే వెళ్ళు నాతో సవ్యంగా తాపడం చేయట్లేదని మా పాదాస ఎక్కువ లెటర్ రాస్తాను అమ్మో పాత నైట్ డ్యూటీయా ఆ డ్యూటీ కంటే నాకు ఈ డ్యూటీ ముఖ్యం నువ్వంటే నాకు లవ్ ప్యార్ ప్రేమ కాదలా నీ మేడం నివురుతాను నివృతాను నేను మల్లెలు పెట్టుకుంటే మీ గుండెల మీదకి గులాబీ రేఖలు ఎలా వచ్చాయి అయిపోయాను అరే గులాబీలు రోజెస్ ఎలా వచ్చాయి దాని దగ్గరికి వెళ్ళొచ్చారు కదా అవును వెళ్ళి సబ్బులు ఇచ్చొస్తా